కొడిమ్యాల మండల భారతీయ జనతా పార్టీ విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్నాం. ఇక్కడ నిన్న ఏదైతే ఉత్తర తెలంగాణలోని నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గారు గెలుపొందిన సందర్భంగా మరి ఈరోజు కొడిమ్యాల మండల శాఖ పక్షాన విజయోత్సవం జరుపుతున్నాము. ఈ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్క పట్టభద్రులందరికీ ముందుగా వారందరికీ నమస్కారం. మీరిచ్చిన ప్రోత్సాహంతోనే రాబోయేది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందనే సంకేతాన్ని మీ ద్వారానే తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు నెలల్లో పూర్తి విఫలమైందని చెప్పడానికి మరి మొన్నటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో నాలుగు జిల్లాల్లో మూడు సభలు పెట్టినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా పని నచ్చితే మీకు అందరికీ లబ్ధి చేకూరినట్టయితే, రైతు బంధు వచ్చినట్టుంటే, ఇంకేమి పథకాలన్నీ మీకు అందినట్టుంటే ఓటేసి గెలిపియండి అన్నాడు. ఓటు వేయలేదు, వారు గెలవలేదు. భారతీయ జనతా పార్టీని గెలిపించిండ్రు అంటేనే వారి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఎలాంటి పథకాలు ఎవరికి అందట్లేదనేది ఈ పట్టభద్రులు నాలుగు జిల్లాలు కరీంనగర్, ఆదిలాబాదు, నిజామాబాదు, మెదక్కు సంబంధించినటువంటి పట్టభద్రులు తెలియజేసిరని మేము ప్రభుత్వాన్ని చెబుతున్నాం. ఇకనైనా మీరు మాటలు బంద్ చేసి మా బండి సంజయ్ గారినో, కిషన్ రెడ్డి గారినో, మోడీ గారినో తిట్టడం పని బంద్ చేసి ప్రజలకు సేవ చేయడం ఎలా అని నేర్చుకోండి. మీరు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ఎలా పనిచేస్తున్నదో దాన్ని చూసి మీరు నేర్చుకోండి రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్, నేను కాంగ్రెస్ కార్యకర్తలకు వారి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాను, మీరు వైఫల్యం చెందింది కాబట్టే మేము గెలిచినాం. ఇకనైనా మరి రా మా కార్యకర్తలు అందరము కృషి ఫలం ప్రతి ఒక్కరూ మరి మిగతా పార్టీలక పైసలకో ఇంకోటో ఇంకోటో ప్రలోభాలకు పనిచేయలేదు, స్వచ్ఛందంగా పనిచేసి ప్రతి ఓటర్ను కలిసి గెలిపించినటువంటి నా కార్యకర్తలందరికీ మరొక్కసారి నమస్కారం. ఎందుకంటే మీరు లేకపోతే, మనమందరం లేకపోతే ఈరోజు గెలిచేది కాదు.
ఎక్కడికక్కడ మీరు ఒక్కటికి నాలుగు సార్ల ఓటర్ను కలవడం వల్లనే పెద్ద ఎత్తున వాళ్ళు బూత్ వరకు వచ్చి ఓటేయడం జరిగింది. వేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇలాంటి విజయోత్సవం జరుపుకోవడానికి త్వరలోనే ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రతి గ్రామాన భారతీయ జనతా పార్టీ గెలవాలి. ఇలాంటి సంబరాలు ప్రతి గ్రామంలో జరుపుకోవాలి. అప్పుడే మనం రాబోయే కాలంలో అధికారానికి రాగలుగుతామని నేను తెలియజేస్తున్నాను.